సరైన మూవీస్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న మూవీ లవర్స్ అండ్ ఫ్యాన్స్కి డబల్ దమ్ బిర్యానీ వడ్డించబోతుంది ఈ ఆగస్ట్ నెల. ఇప్పటికే రిలీజ్ అయిన కింగ్డమ్ మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. వరుస ఫ్లాప్ల సినిమాల తర్వాత విజయ్ దేవరకొండ నుంచి వచ్చిన ఈ కింగ్డమ్ మూవీ ఫ్యాన్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆగస్టు మొదటి వారం అంతా కింగ్డమ్ the హవా కంటిన్యూ అయ్యేలా ఉంది. ఇక తర్వాత lokesh kanagaraj డైరెక్షన్లో సూపర్ స్టార్ rajinikanth నటించిన coolie సినిమా ఈ నెల 14న గ్రాండ్గా రిలీజ్ ఉండబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ అందరిలో సినిమాపై క్యూరియాసిటీని పెంచుతోంది. rajinikanth వింటేజ్ పర్ఫార్మెన్స్ ఉండబోతుందని క్లియర్గా తెలుస్తుంది. ఈ సినిమాలో Tollywood king Nagarjuna first time తన కెరియర్లో విలన్ రోల్లో నటిస్తున్నాడు. ఇప్పటి వరకు లవర్ బాయ్ మన్మధుడిగా, భక్తుడిగా సాఫ్ట్ క్యారెక్టర్స్ చేసిన నాగార్జున కూలీలో నెగిటివ్ షేడ్స్లో చేస్తున్నాడు. ఒక పక్క rajinikanth తన స్టైల్ స్వాగ్తో ఫ్యాన్స్కి కిక్ ఇవ్వబోతుంటే, మరో పక్క నాగార్జున రజనీలతో తలపడుతూ తనలోని మాస్ విలనిజంతో భయపెడుతూ థియేటర్లో రచ్చ చేయబోతున్నాడు. ఇది సరిపోదు అన్నట్టు వీరికి తోడు Kannada star Upendra, Mollywood sensation Soubin Shahir, Bollywood star hero Aamir ఖాన్లు నటిస్తున్నారు. వీళ్లతో పాటు ఫ్యాన్స్ని ఉర్రూతొలిగించేలా మోనికా అంటూ సాగే పాటలో పూజా హెగ్డే హల్చల్ చేస్తుంది. మరోపక్క మ్యాజిక్ సెన్సేషన్ అనిరుద్ ఇచ్చిన సాంగ్స్కి బీజిఎంలకి యూత్ పిచ్చెక్కిపోయేలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇంతమంది స్టార్లతో డైరెక్టర్ లోకేష్ చేసిన బీభత్సం ఏమిటో చూడాలని ఫ్యాన్స్ విపరీతంగా వెయిట్ చేస్తున్నారు. ఇక కూలీకి పోటీగా అదే రోజు Yash Raj films production Ayan Mukherjee డైరెక్షన్లో హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్ కలిసి నటించిన వాటు రాబోతుంది. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా ఈ యాక్షన్ గ్రాండియర్ రాబోతుంది. RRR సినిమాతో వచ్చిన ఫేమ్ని దేవరాతో కాపాడుకున్న తారక్ ఇప్పుడు ఆ క్రేజ్ మరింత పెంచుకొని బాలీవుడ్లో జెండా పాతేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. అయితే వాటు టీజర్తో వచ్చిన నెగిటివ్ టాక్ వల్ల కూలీతో పోటీని తట్టుకొని నిలబడుతుందా అనుకున్న ఈ సినిమా మొన్న ఈ మధ్య వదిలిన ట్రైలర్తో అంచనాలు అమాంతం పెంచేసింది. హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ ఫేస్ ఆఫ్ ఫైట్స్ హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ ఎపిసోడ్స్ ఉండబోతున్నాయని ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారు. దీనికి తోడు కియారా అద్వాని అందాలతో యూత్ని అట్రాక్ట్ చేసేలా ఉండబోతుంది. ఇక మధ్యలో ఈ గ్యాప్ని కవర్ చేసేలా Tollywood most awaited movie Pawan Kalyan OG నుంచి మేకర్స్ ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఓజాస్ గంభీర ఫైర్ స్ట్రోమ్ అంటూ సాగిన ఈ సాంగ్తో కల్ట్ ఫ్యాన్స్ థియేటర్లో జరిగే హంగామా కోసం ఆగలేకపోతున్నారు. మొదట్లో ఒక గ్లిమ్స్తోనే విపరీతమైన హైప్ క్రియేట్ చేసిన ఈ మూవీ కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతో ఎదురు చూస్తున్నారు. హరిహర వీరమల్లు ఫ్లాప్తో డిసప్పాయింట్ మోడ్లోకి వెళ్ళిన ఫ్యాన్స్ ఈ ఫైర్ స్ట్రోమ్ సాంగ్ ఒక థెరపీలా ఉండబోతుంది. ఇక మంత్ ఎండ్లో మాస్ జాతర చూపించడానికి మాస్ మహారాజా రవితేజ రెడీ అవుతున్నారు. రవితేజ హీరోగా తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ మాస్ జాతర. ఇప్పటికే ఆలస్యమైన ఈ సినిమాను ఆగస్ట్ 27న రిలీజ్ చేస్తున్నట్టుగా వెల్లడించారు మేకర్స్. వినాయక చవితి సందర్భంగా లాంగ్ వీకెండ్ను టార్గెట్ చేస్తూ ఈ రిలీజ్ ప్లాన్ చేశారు. సో ఇలా ఒకరిని మించి మరొకరు mass and action movies updates రిలీజ్లతో ఫ్యాన్స్కి ఉక్కిరి బిక్కిరి చేయబోతున్నారు.